ఈ టూర్ లో ఏమిటి అన్నయ్య అస్తమాను మరి నీ పెళ్ళికి డబ్బులు సంపాదించాలిగా ఊరుకో జాగ్రత్త వెళ్ళి తొందరగా వచ్చాయి అలాగే ఒరే హాయ్ బాబాయ్ నువ్వు బొత్తిగా తమిళనాడు ఎక్స్ప్రెస్ అయిపోతున్నావురా పెట్టి సర్దుకోవడం ఈ రైలు ఎక్కడో ఆ రేలు దిగడం మధ్యలో డిస్కో డిస్కో అంటూ నాకు ఇదే నచ్చలేదురా నేను చెప్పింది గుర్తుందా ఉంది చెప్పు ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణాష్టమికి రెండు రోజులు ముందు ఉండాలి అదే పొరపాటు నువ్వు వచ్చిన తర్వాత కృష్ణాష్టమి రెండు రోజులకు రావాలి నేను ఇప్పుడు వెళ్ళాలి వెళ్ళు ఓకే చూడండి మన ఇంట్లో కృష్ణాష్టంకి ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా ఎవరికి ఏమైనా ఆ రోజు మన ఇంట్లో మాత్రం మంచి జరుగుతుంది మా పెళ్లి కృష్ణాష్టం రోజే జరిగింది ఈయనకు ఉద్యోగం కృష్ణాష్టం రోజే వచ్చింది మీరు కృష్ణాష్టం రోజే దొరికారు ఈ కృష్ణాష్టమకి ఏం జరుగుతుందో ఆ పంతొమ్మిది వందల అరవై ఆరులో కృష్ణాష్టమం రోజు రిలీజ్ అయిన ఓ చిత్రం మూడు కేంద్రంలో సంవత్సరం ఆడింది ఆ చిత్రం పేరే దర్శకుడు ఎవరు డౌన్ హీరో హీరో ట్రైనిక్ టైం అయింది దారులు ఆలోచించు వచ్చిన తర్వాత చూస్తాను మీరు చెప్పరే పెట్టిచ్చి వచ్చి సచ్చిన చెప్తాను ఆహా పంతొమ్మిది వందల అరవై నాలుగులో హలో చింటూ ఏంటి ఏదైనా టూరా అవును వారం రోజులు వచ్చేస్తాను మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళిద్దరు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి ఓకే షోర్ గురు నువ్వు హ్యాపీగా వెళ్ళిరా వాళ్ళు నువ్వు ఉన్నప్పటికంటే సేఫ్ గా ఉంటారు థ్యాంక్ యూ మా చెల్లాయి రామ్మా నాకు ఎదురురా గురు నేను ఎదురానా నేను ఎదురు వస్తా అంతే గురు నీకే ఎదురు ఉండదు నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు అవును గురు నా ఎదురంటే అంతే చలాయ్ ఇవిడి గారికి వాళ్ళ ఛాన్స్ ఇద్దాం నువ్వు రాలారా కమాన్ ఐమ్ రెడీ గురు విష్ ఆల్ ది బెస్ట్ చూడు హీరో నేను ఎదురొచ్చాను జాగ్రత్తగా తిరిగిరా లేకపోతే ఏమైనా నాకు మాట వస్తుంది చూడు ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది ఒకసారి మార్పు జరిగింది ఓ పెద్ద తుఫాన్ వచ్చింది అంతే చెదిరిపోయాం మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో ఏం పర్వాలేదు గురు ఒంటరిగా వెళ్తున్నావు వీలైతే జంటిగా తిరిగొస్తాం అరే టైం అయిపోతుంటే వెళ్ళిపోయినావండి వెళ్ళి వెళ్ళి ఇవాళ భోజనం వింతయిన వన్ తకంబు హహహ గోరు లెల్లా ఏ ఉప్పు సరే అవును మొద్దమందారు మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి ఆ అదంతా ఓ పెద్ద కథలే ఆ పెద్ద కదైనా చిన్న కదైనా కదే కదా చెప్పు ఇది ఒకటి వెలిగి చావదు అగిపెట్ నువ్వు ఇక్కడ పని చూసుకో నేను తీసుకొస్తాను ఎక్కడ దగ్గిపెట్టి దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది నువ్వు పిండి కలుపు నేను తీసుకొస్తాను హలో హోయో ఫైన్ ఏమిటి ఆ ఫోటో ఆ టికెట్ ఏమిటి అదంతా ఇప్పుడు ఎందుకులే తర్వాత చెప్తాను ఇప్పుడే చెప్పాలి ప్లీజ్ ఇందాక మా అన్నయ్య తుపానని చెప్పాడే దానికి సంబంధించిన గుర్తే ఆ టికెట్ ఆ ఫోటో అంటే చిన్నప్పుడు మా అమ్మ నాన్న భూమి తాగదుల్లో చనిపోయారు ఆ తర్వాత మా మావై మమ్మల్ని పెంచుతానని చెప్పి ఆ తర్వాత మమ్మల్ని అమ్మేయటానికి ప్రయత్నించాడు తర్వాత మా మావయ్యకి ఒక కూతురు ఉండేది దాని పేరు సరోజ ఏమిటి ఆలోచిస్తున్నావు సినిమా పక్షి ఎలా ఉన్నాయి గారులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గారెలు చేపల పులుసుతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అక్కినే నాగేశ్వరరావు గారు ఒక పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చారు దాన్ని ఒకే ఒక హీరోయిన్ సమర్థించింది ఆ హీరోయిన్ వయసు ఎంత ఎన్ని పిక్చర్స్ లో యాక్ట్ చేసింది ఎప్పుడు సినిమాలో చేరింది బుద్ధి తక్కువ అడిగారు కదా చంపేవే చంపే నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు బాగా తినండి జన్మలో నేను పెనవై ఉంటాను నువ్వు ఒట్టై ఉంటావు అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నేను కాల్చి తినేస్తున్నావు నా ప్రశ్నలకు సమాధానం చెప్తేనే గార్లు ఇచ్చేవి చెప్పండి నన్ను తిన్నీవే అమ్మా ఆహ్ ఇందాక అనించిన సంతస్తుంది ఉంది నువ్వు దొరవకు అమ్మా ఏమిటి సొప్పున ఇందాక మాటల్లోనే వెళ్ళిపోయావు ఎక్కడికెళ్ళావు ఏంటి అలా కొత్తగా చూస్తున్నావు అంక ఏంటమ్మా ఏమిటో గురుస్తున్నాం కదమ్మాగ్ ముగ్గురికైనా ముప్పై మందికైనా ఫోటో మారదు ఫోటో సైజు మారదు నా కే మారదు తీసుకుంటారా రండి ఫోటో నా దగ్గర మీ ఫోటో మీరు తీసుకోండి ఏమిటమ్మా స్వప్న అంత ఆనందంగా ఉన్నావు కలేమైనా వచ్చిందా ఇంతకాలం ఒకే లోటుతో నా గుండె బరువైపోయింది ఈ రోజు ఆనందంతో బరువై మాటలు రావడం లేదా మీలాంటి మనిషితో అన్ని విషయాలు చెప్పుకుని గుండె తేలిక చేసుకుని బాధను తుడి చేసుకోవాలని ఉంది చెప్పమ్మా చింటూ అదే మన శ్రీను నేను ఇంతకాలం ఎదురు చూస్తున్న నా బావే ఆ టికెట్ నాకోసం కొన్నదే అందులో చింపిని ఫోటో ఇదిగో ఇంతకాలం కాలం నేను ఒంటరిదాని అనుకున్నాను ఒకేసారి ఎంతమంది నా వాళ్ళే پیرంకా అలాగా మరి మరి ఈ విషయం లక్ష్మి వాళ్ళకి చెప్పలేదే అమ్మ నేను చెప్తానుండు బుద్ధంకల్ ఈ విషయం బావకు మొదటిసారిగా నేనే చెప్పాలి అంతవరకు మీకు తప్ప ఈ నిజ ఎవరికీ తెలియకూడదు మీరు కూడా ఎవరికి చెప్పకూడదు చెబితే నా మీద ఒట్టు

i did it! వెనకే చూసుకో వినను పిల్లగాలి జోల జోలపాడుతాను ఎందుకు కూరగాలి తీరిపోతే కోరిక విలువేమిటంటాక ఎ చేతిని ఉన్నా గాలిపటం నేను దూరం ఎంతైనా గాని నిన్ను మీడిపోను తీసుకుపోతే తీసుకుపో నీతో బాటే నా మీదొత్తే పూరించే దూరం ఉంటే అదో కమ్మదనమేనంట ఎందాక ఎందాక ఎగిరేవమ్మా శుభ సాయంకాల్ ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా త్రిల్లుగా ఉంది మీకోసం ఎదురు చూస్తున్నాను ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి ఓ ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా ఎవరైనా ఉండొచ్చు పర్వాలేదు ఎలా మనసు విప్పి మాట్లాడే దగ్గర మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర మూటలు కట్టి దాచే దగ్గర మనసైన మగువ మగవాడితో గుస రస బుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని కోరిన ఆనందం మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బావుండదని ఈ కవర్ లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను పెట్టండి పెట్టండి సీరియల్ కథలా చదువుకుంటాను

బయటకు వెళ్లే వాళ్ళని ఎక్కడికి నడకూడదని మీరే నాకు చాలా సార్లు చెప్పారు మరి మీరే చెప్పి మీరే అడిగితే ఎలా